ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఆ విష్ణుమూర్తి యొక్క అవతార స్వరూపాల్లోనే కృష్ణావతార లక్షణం మానవ జీవితానికి సంతృప్తిని ప్రసాదిస్తుంది. ఆయన చేసిన లీలలు, వినోదాల వెనకాల పరమార్థం ఎంతో గొప్పది కదా. ఆ కలియుగ దైవంగా ఆ కృష్ణ పరమాత్మ వెలసినటువంటి వెంకటేశ్వర వైభవం, ఆయన యొక్క లీలా వినోదమే మనం మనసులో జ్ఞప్తికి ఉంచుకొని గోవర్ధన గిరిధారి గోవిందా గోవిందా అంటూ నామస్మరణ చేస్తూ ఆ స్వామిని అర్చించి తరించేటువంటి లక్షణ sanpradayam కనిపిస్తుంది. ఏ ఇంట అయితే కృష్ణ పరమాత్మ నామం ఎల్లప్పుడూ కూడాను మననం అవుతూ ఉంటుందో ఆ ఇంట కష్టాలు అనేటువంటివి రానే రావు. అందుచేతనే మానవుడై పుట్టిన ప్రతివారు భాగవత సప్తాహం అనేటువంటిది ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ భాగవత కథామృత శైలిలో దాగిన పరమార్థ లక్షణాలన్నింటినీ అవగాహన చేసుకుంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడాను మోక్షాన్ని పొందుతాయి అని చెప్పేసి చెప్పిన విశిష్టవంతమైనటువంటి తత్వచింతన ఆ భక్తి భావనా తరంగ లక్షణాలలో దాగినటువంటి కృష్ణ పరమాత్ముని యొక్క లీలా వినోదంలోనే మిళితమై ఉంది. కాబట్టి కృష్ణ ముకుంద మురారి గోవింద అంటేనే చాలు ఈ పరమ పవిత్రవంతమైన మానవ జన్మ సార్థకతను సంతరించుకుంటుంది అని చెప్పేసి చెప్పటంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు కదా. అందుకే కృష్ణం వందే జగద్గురుం అన్నారు. ఆ స్వామిని వాసుదేవాయ నమః అనుకున్నా చాలు, జన్మ సార్థకమై తీరుతుంది. కృష్ణ పరమాత్మలో దాగిన విశిష్ట లక్షణాన్ని అవగాహన చేసుకుంటూ తరిద్దామా మరి?